Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఆల్ సబ్స్క్రైబర్స్కి మరియు అందరికీ చూసేతోళ్ళకి కూడా good morning friends. Okay friends, ఈ ఉదయం వీడియో తీయడం ఏమనగా మనకి ఈరోజు ఇక్కడ మనది గడ్డి పండిన పొలం ఉంది ఫ్రెండ్స్. ఇది అంతా బ్యాక్ సైడ్. దీన్ని పాపేయడానికి అక్కడ గునుక వచ్చింది చూడండి ఫ్రెండ్స్. అక్కడ గునుక కొడుతున్నాడు, అట్లా కొట్టుకుంటూ వస్తున్నాడు. ఈ డ్రిప్ అలా నేనే తీసేసిన ఫ్రెండ్స్. డ్రిప్ తీయకుంటే రాదు ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ డ్రిప్పు గుంజలే ఫ్రెండ్స్. ఇక ఈనుంటి ఇక్కడ సగం గుంజి పట్టేసిన ఇప్పటికి గిడమాడ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఇవల్ల పైపులు నేనే చుట్టిన ఫ్రెండ్స్. ఉదయాన్నే రైతు పడే కష్టాలు చూడండి ఫ్రెండ్స్. ఇంకా 15 సార్లు ఉన్నాయి ఫ్రెండ్స్. 15 సార్లు ఇప్పుడు పైపు ఇలా పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా గుంజాలి ఫ్రెండ్స్. గుంజి ఇలా వేయాలి ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పొద్దుగాల అయితే వ్యవసాయం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.